ముప్పై ఐదో వార్డులో ఈరోజు సాయంత్రం మా వాళ్ళు కూటమి తరపున స్లిప్పులు పంచుతూ ఉంటే ఓటర్స్కి వాళ్ళు వచ్చి డబ్బులు పంచుతారని దౌర్జన్యంతో వచ్చి ముప్పై మూడో వార్డులో ఉండే కేశవరెడ్డి గారు వాళ్ళ మనుషులు అందరూ వచ్చి దాడి చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చి ఇక్కడ అక్కడొచ్చి వాళ్ళ అనుచరులు కూడా కొంతమంది పేర్లు శివ అనే పేరు ఒకటి తెలుసు, మిగతా వాళ్ళ పేర్లు మనకు ఐడియా లేదు. ఆ కేశవరెడ్డి అనే వ్యక్తి వాళ్ళ ఇంటి మీద పోయి దాడి దాడి చేయడం జరిగింది.
దాడికి పాల్పడిన పేరు?
పాల్పడిన కేశవరెడ్డి గారు.
తర్వాత సత్యకుమార్ గారు, పరిటాల శ్రీరామ్ గారు వచ్చి హాస్పిటల్లో బాధితుల్ని పరామర్శించడం జరిగింది.